రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారానికి నేడు తెరపడనుంది. ఐదు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని పద్నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం నాలుగు గంటలకు, మిగతా రాష్ట్రమంతటా సాయంత్రం ఆరు గంటలకు ప్రచారం ముగియనుంది. ఓటర్లను ప్రలోభపెట్టేందుకు మద్యం, డబ్బులు, కానుకలు పంపిణీ జరిగే అవకాశం ఉండడంతో ఎన్నికల కమిషన్ అప్రమత్తమైంది. ప్రలోభాలకు ఆస్కారం ఉండే చోట ప్రత్యేకంగా తనిఖీలు చేపట్టాలని సీఓ వికాస్ రాజ్ కలెక్టర్లను ఆదేశించారు. ఈ నెల పదమూడున జరిగే పోలింగ్ కోసం ఈసీ ఏర్పాట్లు చేస్తోంది.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారం నేడు ముగియనుంది. సాయంత్రం ఆరు గంటలకు ప్రచారానికి తెరపడనుంది. అయితే తీవ్రవాద ప్రాబల్యమున్న ఐదు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని పద్నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో సాయంత్రం నాలుగు గంటలకే ప్రచారం ముగియనుంది. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని సిర్పూర్, ఆసిఫాబాద్ సెగ్మెంట్ పరిధిలో సాయంత్రం నాలుగు గంటలకే ప్రచారం ముగియనుంది. పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని, వరంగల్ నియోజకవర్గంలోని భూపాలపల్లి, మహబూబాబాద్ పరిధిలోని ములుగు, పినపాక, ఇల్లందు, భద్రాచలం, ఖమ్మం పరిధిలోని కొత్తగూడెం, అశ్వరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో సాయంత్రం నాలుగు గంటలకే ప్రచారం ముగించాలని ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. ప్రచారం ముగియగానే ఓటర్లను ప్రలోభపెట్టేందుకు రాజకీయ పార్టీలు సిద్ధమవుతుండటంతో ఎన్నికల కమిషన్ అప్రమత్తమైంది. ప్రలోభాలు, హింసాత్మక ఘటనలపై చివరి డెబ్బై రెండు గంటలు నిఘా పెంచాలని జిల్లా ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులు, పరిశీలకులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ స్పష్టం చేశారు. ఎన్నికల అధికారులు, పోలీసులతో పాటు పరిశీలకులు ఆకస్మిక సోదాలు చేపట్టాలని సీఈఓ వికాస్ రాజ్ ఆదేశించారు. ముఖ్యంగా డబ్బు, మద్యం పంపిణీ ఎక్కువగా జరిగే బస్తీలు, మురికివాడలపై రాత్రి వేళల్లో తనిఖీలు చేయాలని నిర్దేశించారు. మ్యారేజీ హాళ్లు, కమ్యూనిటీ హాళ్లపై ప్రత్యేక నిఘా పెట్టాలని తెలిపారు. ఫ్లయింగ్ స్క్వాడ్లు, చెక్పోస్టు సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలన్న సీఈఓ సామాజిక మాధ్యమాల్లో వదంతులు, తప్పుడు ప్రచారంపై నిఘా పెట్టాలని ఆదేశించారు. అక్రమ మద్యం, డ్రగ్స్ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని మార్గనిర్దేశనం చేశారు. సాయంత్రం ఆరు నుంచి ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం ఆరు వరకు మద్యం దుకాణాలు మూసేయాలని ఇప్పటికే సీఈఓ వికాస్ రాజ్ ఆదేశాలు జారీ చేశారు. పోలింగ్ కోసం తుది ఏర్పాట్లలో జాగ్రత్తగా ఉండాలని అధికారుల్ని వికాస్ రాజ్ ఆదేశించారు. ఈవీఎంలు, వీవీప్యాట్లు తీసుకెళ్లే వాహనాలపై పకడ్బందీ నిఘా ఏర్పాట్లు చేయాలన్నారు. ఆ వాహనాలకు జీపీఎస్ పెట్టడంతో పాటు భద్రతా సిబ్బంది వెంట ఉండాలని స్పష్టం చేశారు. ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్ల నుంచి బయటకు తీసేటప్పుడు, పోలింగ్ తర్వాత మళ్లీ తీసుకెళ్లేటప్పుడు అభ్యర్థులు లేదా వారి ప్రతినిధుల సమక్షంలోనే తప్పనిసరిగా వీడియో చిత్రీకరణ చేయాలని స్పష్టం చేశారు. స్ట్రాంగ్ రూముల్లో నిరంతర విద్యుత్ సరఫరా, అగ్నిమాపక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు, సిబ్బంది మోహరింపు ఈసీఐ నిబంధనల మేరకు జరగాలన్న సీఈఓ వికాసరాజ్ పోలింగ్ రోజున ఈవీఎంలలో సమస్యలు తలెత్తితే పరిష్కరించేందుకు ఈసీఐఎల్ ఇంజనీర్లు అందుబాటులో ఉంటారని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో లక్షా తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఈవీఎం యూనిట్లు సిద్ధం చేశారు.
పార్లమెంటు ఎన్నికల్లో రానున్న డెబ్బై రెండు గంటలు చాలా కీలకమని హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి G H M C commissioner Ronald Ross, Hyderabad police commissioner Srinivas Reddy తెలిపారు. ఆధారాలు లేని నగదు, మద్యం పంపిణీపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే జిల్లాలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో లోపల, బయట వెబ్కాస్టింగ్తో నిఘా ఉంటుందని వివరించారు.
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈ సైలెన్స్ పీరియడ్ అని చెప్తున్నాము. ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ ఈ సెవెంటీ టూ అవర్స్లో అనేది చాలా గట్టిగా మన వాళ్ళు చూస్తారు. ఏం, ఇంకా ఇప్పుడు ఈవెన్ మన చెకింగ్స్ కూడా ఎక్కువనే ఉంటుంది. ఎక్కడ కూడా ఇండ్యూస్మెంట్స్ కానీ లేకపోతే బ్రైబ్ కానీ లేకుండా చేసుకోవడానికి మా టీమ్స్ అందరం కూడా మన we are increasing our vigilance. So డెఫినెట్గా వాళ్ళు వెహికల్స్ ఆపుతారు, డెఫినెట్గా వాళ్ళు చెక్ చేస్తారు. అప్పుడు మీ దగ్గర ప్రూఫ్ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
Last seventy two forty eight hours is very crucial. ఇప్పుడు మనీ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఈ లిక్కర్ ఏదైతే ఓటర్స్ ప్రలోభ పెట్టడానికి ఉపయోగించే అంశాలు ఉంటాయో వాటన్నిటిలో కూడా ఆ, అవి పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది. దానికి తగినట్టుగా మా F S Ts assisted by our city local police, they will certainly do it.
ఈ నెల పదమూడున జరిగే పోలింగ్ కోసం అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది.